అదేవిధంగా మన కృష్ణమహల్ సినిమా థియేటర్ ఓనర్ అయినటువంటి భాస్కర్ రావు గారికి నమస్కారాలు. అదేవిధంగా మన స్టాఫ్ అందరికీ కూడా నమస్కారం. స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఈరోజు సెకండ్ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వర్కర్స్ అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతిరోజు కూడా అక్టోబర్ 2 వరకు పట్టణంలో ఎక్కడెక్కడైతే చెత్త కుప్పలు ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లీన్గా తొలగించి, డ్రైన్స్ క్లీన్ చేసి, స్ప్రేయింగ్ చేయడము, అదేవిధంగా ఫాగింగ్ చేయడము చేస్తున్నారు. అదేవిధంగా వర్కర్స్ అందరూ కూడా ఈరోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయనేసి మనకు వాతావరణ శాఖ సూచనలు ఇచ్చింది కాబట్టి, ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి కాలువల్లో ఎక్కడైనా అడ్డాలుంటే ముందుగానే ప్రతిరోజు ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఎక్కడెక్కడైతే మనకు ప్రాబ్లం ఉందో అక్కడ డ్రైన్స్లో ఉండే అడ్డాలని ప్రతి ఒక్కరు కూడా తొలగించాలి. అదేవిధంగా ప్రజలకందరికీ విజ్ఞప్తి ఏంటంటే, చెత్తని కాలువల్లో వేయొద్దండి, దయచేసి రోడ్డు మీద వేయొద్దండి. మున్సిపల్ సిబ్బందికి మాత్రమే ఇవ్వండి. చెత్త రోడ్డు మీద ఎవరైనా వేస్తే కఠినంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము, పెనాల్టీ కూడా వేస్తాము. చాలామంది ఇంకా కూడా మనం ఒక 20 సంవత్సరాలుగా ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తున్నప్పటికి కూడా, ప్రజల్లో అవగాహన వచ్చినప్పటికి కూడా కొంతమంది కవర్లలో చుట్టి రోడ్డు మీద వేయడము, కాలువల్లో వేయడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దయచేసి ప్రజలకందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, చెత్తని కాలువల్లో వేయకండి, రోడ్డు మీద వేయొద్దండి, మున్సిపల్ సిబ్బందికి మాత్రమే ఇవ్వండి. అప్పుడు మనకు కాలువల్లో నీళ్లు ఫ్రీగా వెళ్తుంది. తద్వారా దోమలు పెరగకుండా ఉంటాయి, రోగాలు రాకుండా ఉంటాయి, హాస్పిటల్కి వెళ్ళే ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకుని మన చిలకలూరిపేట పురపాలక సంఘంలో ఈ శానిటేషన్ అనేది, శానిటేషన్ వర్కర్స్కి, శానిటేషన్ సిబ్బందికి అందరూ కూడా సహకరించి మన పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.